సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 1990-91 విద్యా సంవత్సరం పూర్వ విద్యార్థుల సమ్మేళనం సదాశివపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాల ముందు ఉన్నటువంటి ఎంజీ బ్యాడ్మింటన్ హాల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాఠశాల పూర్వ ఉపాధ్యాయులు బోడగామ శ్రీశైలం రుక్మారెడ్డి అశోక్ కుమార్ శ్రీనివాస్ రెడ్డి పండరినాథ్ జె ప్రభాకర్ ముఖ్య అతిథిగా విచ్చేసి పూర్వ విద్యార్థులు ఆయుర ఆరోగ్యాలతో వారి కుటుంబ సుఖ సంతోషాలతో దినదిన అభివృద్ధి చెందాలని ఆశీర్వదించడం జరిగింది.
ఊర్లో అందరూ కూడా కాశీకి ప్రయాణం అయిపోతూ ఉంటారు. అయితే అప్పుడు ఈ యొక్క పుండరీకుడు అనేవాడు ఉన్నాడు కదా, వాడు కూడా బుద్ధి కలిగింది అన్నట్టు, దుర్మార్గుడే కానీ బుద్ధి కలిగింది. అందరూ పోతున్నారు, నేను కూడా పోయి ఆ యొక్క కాశీ లోపల ఆ విశ్వనాథుని దర్శనం చేసుకొని వస్తాను బయలుదేరుతాడు అన్నాడు. ఎట్లా బయలుదేరుతాడు? గుర్రం మీద బయలుదేరుతాడు. ఈ విధంగా పోతూ పోతూ కొంత దూరం పోయిన తర్వాత అక్కడ చీకటి. అయితే అక్కడ ఒక ఆశ్రమం ఉంటుంది. ఆ ఆశ్రమంలో పోయి ఆ యొక్క గుర్రాన్ని అనేటువంటి ఒక చెట్టుకు కట్టేసి అక్కడ పండుకుంటాడు అన్నాడు. అయితే అక్కడ ఒక మహర్షి ఉంటాడు అన్నాడు. అతని పేరు కుక్కుట మహర్షి అనేటువంటి ఒక మహానుభావుడు ఆ ఆశ్రమంలో ఉంటాడు అన్నాడు. అయితే అతడు పండుకున్న తర్వాత ఒక 4 గంటల సమయం లోపల మబ్బుల 4 గంటల సమయం లోపల ఒక ముగ్గురు స్త్రీలు ఎట్లా అంటే చాలా వికారమైనటువంటి రూపంలో వస్తారు అన్నాడు. ఈ విధంగా వాళ్ళు వస్తూ వస్తూ ఆ యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి గుడిసెలోనికి వెళ్తారన్నాడు. ఇది చూస్తూ ఉంటాడు పుండరీకుడు, అది చూస్తాడు అన్నట్టు. చూసిన తర్వాత లోపలికి పోతారు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఊడవడము, కడగడము, తర్వాత మా సామాన్లు ఉంటాయి కదా, సామాన్లను కూడా తోమడము, అన్నీ శుభ్రం చేసి అక్కడ పెట్టి పోతూ ఉంటారు. ఆ యొక్క మహానుభావుడు ఉంటాడు లోపల. ఆ మహానుభావుడికి దర్శనం చేసుకొని అందరూ బయటకు బయలుదేరు. అయితే పోయినప్పుడు వికారంగా ఉంది, కానీ మళ్ళీ పోయేటప్పుడు అందంగా దేవతల్లాగా మారిపోయి పోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క పుండరీకుడు చూస్తాడు, చూసి వాళ్ళకి ఎదురుగా పోయి, మీరు పోయేటప్పుడు వికార రూపం ఉండ్రి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇంత అందంగా ఎట్లా తయారైండ్రు అని అంటే అప్పుడు వాళ్ళు చెప్తారు, మేము సరస్వతి, గంగా సరస్వతి.